రక్తదానం ప్రయోజనాలు మరియు భద్రత. Blood donation benefits and safety. Naresh గారికి ఈరోజు ఆపరేషన్ జరుగుతోంది మరియు అతనికి మూడు నుండి నాలుగు బాటిళ్ల రక్తం ఎక్కించాల్సి ఉంటుంది. రక్తదాత శరీరం నుండి తీసుకున్న రక్తాన్ని నేరుగా రోగి శరీరంలోకి ఇంజెక్ట్ చేస్తారని మీరు పాత సినిమాల్లో చూసి ఉండొచ్చు. కానీ నిజంగా అలా జరగదు. అయితే వాస్తవానికి రక్తదానం ఎలా జరుగుతుంది? దాని ప్రయోజనాలు ఏంటి? మీకు ఎప్పుడైనా రక్తం అవసరమైతే మీరేం చేయాలి? తెలుసుకుందాం రండి. చూడటానికి మనందరి రక్తం ఒకేలా ఎరుపు రంగులో ఉంటుంది. కానీ అది కరెక్ట్గా ఒకేలా ఉండదు. మనందరి రక్తం బ్లడ్ గ్రూప్స్గా వర్గీకరించబడుతుంది. ప్రధానంగా నాలుగు రకాల బ్లడ్ గ్రూప్స్ ఉన్నాయి: ఏ, బి, ఏబి మరియు O. B positive, A B negative. సాధారణంగా బ్లడ్ గ్రూప్స్ను అలా పిలుస్తారు అని మీరు వినుండొచ్చు. కానీ ఈ పాజిటివ్ లేదా నెగటివ్ అంటే ఏంటి? ఇది ఆర్హెచ్ ఫ్యాక్టర్ ద్వారా నిర్ణయించబడుతుంది. కొంతమంది ఎర్ర రక్త కణాలపై ఈ ఆర్హెచ్ ఫ్యాక్టర్ యాంటీజెన్ ఉంటుంది. ఆర్హెచ్ ఉంటే దాన్ని ఆర్హెచ్ పాజిటివ్ అంటారు మరియు అది లేకపోతే దాన్ని ఆర్హెచ్ నెగటివ్ అంటారు. ఈ విధంగా O positive, O negative, A positive, A negative, B positive, B negative, A B positive మరియు ఏబి నెగటివ్ ప్రధాన బ్లడ్ గ్రూప్స్గా ఏర్పడ్డాయి. ఇదే కాకుండా బాంబే బ్లడ్ గ్రూప్ అనే అరుదైన బ్లడ్ గ్రూప్ కూడా ఉంది. ఇది చాలా తక్కువ మందిలో కనిపిస్తుంది. మీకు మీ బ్లడ్ గ్రూప్ తెలుసా? బ్లడ్ గ్రూపుల గురించి మరింత తెలుసుకోవడానికి మా వీడియో చూడండి. రక్త సమూహాలు. సరైన బ్లడ్ గ్రూప్ దొరికితే అది ప్రాణాలను కాపాడుతుంది. సరికానిది దొరికితే శరీరం రక్తాన్ని తిరస్కరించవచ్చు. ఓ నెగటివ్ అనేది సార్వత్రిక దాత, అంటే
Universal donor,
దీన్ని ఏ బ్లడ్ వారికైనా సురక్షితంగా ఇవ్వచ్చు. మరియు ఏబి పాజిటివ్ అనేది సార్వత్రిక గ్రహీత,
universal recipient.
ఎందుకంటే ఇది ఏ బ్లడ్ గ్రూప్ నుండి అయినా రక్తాన్ని స్వీకరించగలదు. అత్యవసర పరిస్థితుల్లో ఓ నెగటివ్ రక్తం మొదటి రక్షణ మార్గం కాబట్టి దీన్ని లైఫ్ సేవర్ అని కూడా పిలుస్తారు. Naresh blood group O positive. అతనికి ఏ బ్లడ్ గ్రూప్ రక్తం ఇవ్వచ్చు? మీకు ఎప్పుడైనా రక్తం అవసరమైతే ఆసుపత్రికి లేదా మీ ఇంటికి సమీపంలో ఉన్న బ్లడ్ బ్యాంకును సంప్రదించండి. బ్లడ్ బ్యాంక్ నుండి రక్తాన్ని కొనలేము. బదులుగా మీరు రక్తదానం చేయడం ద్వారా దాన్ని భర్తీ చేయాలి. అందుకే నరేష్ గారి కుటుంబం ముగ్గురు నుండి నలుగురు రక్తదాతలను కనుగొన్నారు మరియు వారి రక్తదానానికి బదులుగా బ్లడ్ బ్యాంక్ నుండి మూడు నుండి నాలుగు బాటిళ్లు ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూపుని తీసుకున్నారు. రక్తదానంలో రెండు ప్రధాన రకాలు ఉన్నాయి. సంపూర్ణ రక్తదానం, హోల్ Blood Donation, మరియు దాని భాగాల దానం, కాంపోనెంట్ డొనేషన్.
సంపూర్ణ రక్తదానం, హోల్ Blood Donation. ఇది అత్యంత సాధారణమైన మరియు సరళమైన పద్ధతి. దీనిలో మీ రక్తాన్ని, అంటే దానిలోని అన్ని భాగాల కణాలతో పాటు తీసుకొని తర్వాత అవసరమైన వారికి అందిస్తారు. అవసరమైతే దానం చేసిన రక్తం నుండి ప్లాస్మా, ప్లేట్లెట్లు లేదా ఎర్ర రక్త కణాలు మాత్రమే తొలగించబడతాయి. సంపూర్ణ రక్తదానంలో యంత్రాలను ఉపయోగించి శరీరం నుండి ప్లాస్మా, ప్లేట్లెట్లు, ఎర్ర రక్త కణాలు మాత్రమే తొలగించబడతాయి. ఈ విధంగా మీరు రక్తదానం చేయడం ద్వారా మూడు ప్రాణాలను కాపాడవచ్చు. ఒక దానం, మూడు ప్రాణాలు. రక్తదానం యొక్క ప్రక్రియ సులభమైనది, సురక్షితమైనది మరియు నొప్పి లేకుండా ఉంటుంది. మొత్తం ప్రక్రియకు కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాలు మాత్రమే పడుతుంది. ఒకవేళ మీరు పద్దెనిమిది నుండి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు ఉంటే, నలభై ఐదు కిలోల కంటే ఎక్కువ బరువు కలిగి ఉంటే మరియు ఆరోగ్యంగా ఉంటే మీరు రక్తదానం చేయొచ్చు. మహిళలు తమ హిమోగ్లోబిన్ స్థాయిలు మరియు ఆరోగ్యం తగిన విధంగా ఉంటే కూడా రక్తదానం చేయొచ్చు. రక్తదానం చేయడం వల్ల బలహీనత వస్తుందని చాలామంది అనుకుంటారు. కానీ ఇది పూర్తిగా తప్పు. మన శరీరంలో ఐదు నుండి ఆరు లీటర్ల రక్తం ఉంటుంది. సాధారణంగా పూర్తి రక్తదానానికి మూడు వందల యాభై నుండి నాలుగు వందల డెబ్బై ఐదు మిల్లీలీటర్ల రక్తం మాత్రమే అవసరం. మన శరీరాలు కొన్ని రోజుల్లోనే ఇంత రక్తాన్ని పునరుత్పత్తి చేస్తాయి. రక్తదానం చేసే ముందు కొన్ని విషయాలను గుర్తుంచుకోండి. తగినంత నిద్రపోండి, బాగా తినండి మరియు హైడ్రేటెడ్గా ఉండండి. రక్తదానం చేసిన తర్వాత మీ శరీరం తిరిగి హైడ్రేట్ కావడానికి కొంత విశ్రాంతి తీసుకోండి మరియు పుష్కలంగా నీరు తాగండి. ప్రతి సంవత్సరం లక్షలాది మందికి రక్తం అవసరం. మీరు పద్దెనిమిదేళ్ల లోపు వారైతే మీరు ప్రస్తుతం రక్తదానం చేయలేరు. కానీ మీరు ఇతరులను అలా చేయమని ప్రోత్సహించవచ్చు మరియు మీకు సమీపంలోని రక్తదాన శిబిరాల గురించి సమాచారాన్ని పంచుకోవచ్చు. గుర్తుంచుకోండి, రక్తదానం అంటే ప్రాణదానం.